అందరికీ నమస్కారం. మన ఆరోగ్యం కోసం రోజు ఒక కొబ్బరి బొండా నీరు తాగడం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకుందాం. కొబ్బరి బొండా అంటే మనం సాధారణంగా తాగే కొబ్బరి నీరు ఉన్న పచ్చి కొబ్బరి. దీన్ని ఎలనీరు లేదా కొబ్బరి నీరు అని కూడా అంటారు. ఇది వేసవిలో శరీరానికి చల్లదనం ఇవ్వడమే కాకుండా అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంటుంది. శరీరాన్ని చల్లగా ఉంచుతుంది. వేడి కాలంలో శరీర ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది, డీహైడ్రేషన్ని నివారిస్తుంది, శక్తిని పెంచుతుంది. సహజమైన గ్లూకోజ్, ఖనిజాలు, మినరల్స్ ఉన్నందున శరీరానికి వెంటనే శక్తినిస్తుంది. జీర్ణక్రియకు సహాయం చేస్తుంది. కడుపులో గ్యాస్, ఆమ్లత్వం, మలబద్ధకం తగ్గుతుంది. చర్మ కాంతి పెరుగుతుంది. లోపలి నుంచి తేమను అందించడం వల్ల చర్మం మృదువుగా మారుతుంది. కిడ్నీ ఆరోగ్యానికి మేలు. మూత్రపిండాల్లో కనగట్టులను కిడ్నీ స్టోన్స్ తగ్గించడంలో సహాయం చేస్తుంది. గర్భిణులకు మంచిది. విటమిన్ బి నైన్ ఉనికి నుంచి గర్భిణీ స్త్రీలకు బిడ్డ ఎదుగుదలకు సహాయం చేస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు ఉండడం వల్ల శరీర రక్షణ వ్యవస్థ బలోపేతం అవుతుంది. రక్తపోటు నియంత్రణ. పొటాషియం ఎక్కువగా ఉండటంతో రక్తపోటు సమతుల్యం అవుతుంది. బరువు తగ్గడానికి ఉపయోగం. కొవ్వు లేకుండా సహజమైన ద్రవం కావడం వల్ల బరువు తగ్గడంలో సహాయపడుతుంది. కొలెస్ట్రాల్ తగ్గించే సహాయం. ఉదయం లేచి వ్యాయామం ఆపిన తర్వాత తీసుకుంటే శరీరంలో చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయకారిగా ఉంటుంది. సాధారణ ఆరోగ్య పరిస్థితులలో రోజుకోటి చిన్న గ్లాస్, అందులో రెండు వందలు నుండి రెండు వందల యాభై మిల్లీలీటర్ల జలహారం తాగడం సురక్షితం మరియు నిర్విరామంగా ఉపయోగపడుతుంది. ఉదయం ఖాళీ కడుపుతో లేదా వ్యాయామం తరువాత తాగితే మంచిది. షుగర్ ఉన్నవారు మితంగా తాగాలి. చాలా పాత కొబ్బరి నీరు తాగకూడదు, తాజాగానే తాగాలి. కొబ్బరి బొండా నీరు సహజ శక్తిదాయక పానీయం. ఇది వేసవి వేడిని తగ్గించి ఆరోగ్యాన్ని కాపాడే అద్భుతమైన ప్రకృతి వరం.